మన ప్రయాస ఎలా ఉండాలో చెప్తున్నాడు చూడండి. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చదువుదాం. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం, ఐశ్వర్యము ఇంకా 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 పొంద ప్రయాస పడకుము. ఉన్నదానితో సంతోషించడం నేర్చుకో. నీ దగ్గర ఉన్న బంగారంతో సంతోషించడం నేర్చుకో, నీకున్న వెండితో సంతోషించడం నేర్చుకో, నీ దగ్గర ఉన్న డబ్బుతో సంతోషించడం నేర్చుకో, నీకున్న వాటితో ఆనందించడం నేర్చుకో. ఇంకా ఏదో కావాలని ఐశ్వర్యము పొంద ప్రయాస పడకుము. నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోను. సొలొమోను గారికి ఉన్నవన్నీ ఎగిరిపోయా లేదా చెప్పండి? సొలొమోను గారికి ఉన్నవన్నీ ఎగిరిపోయా లేదా? ఎలా వెళ్ళాడు ఆయన? గాలిని పట్టుకుని పోయాడట. గాలి ఏమీ లేదు, అంతా పోయింది. మిగిలింది ఏంటట? గాలి మిగిలిందట. ఒట్టిగా వచ్చాను, ఒట్టిగానే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. నా చేతిలో మిగిలింది కేవలం శూన్యం మాత్రమే, గాలి మాత్రమే అని చెప్తున్నాడు. శూన్యం మాత్రమే. రైట్?